హాయ్ అండి, welcome to Valli tailoring world. ఈరోజు మనం ఫ్రాక్కి వేసుకునే కోట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. ఇది వచ్చేసి కోటు, అవసరమైతే మనం యూజ్ చేయొచ్చు, లేదంటే నార్మల్గా ఫ్రాక్ వేసుకోవచ్చు. ఫ్రాక్ మీద వేసుకునే కోట్ అండి. చూడండి, బ్యాక్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి ఒక శారీని ఫ్రాక్గా కుట్టమని ఇచ్చారండి. శారీ అంతా కూడా ఫ్రాక్గా రెడీ చేసి శారీ మీద బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్తో ఇలా కోట్ కటింగ్ అనేది చేశాను. మీకు ఈ కోట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేను ఇప్పుడు వివరంగా చెప్తానండి. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి, ఇది బ్లౌజ్ పీస్. దీనికోసం నేను లైనింగ్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి హాఫ్ మీటర్ సరిపోతుంది. నార్మల్గా మన ఇంట్లో బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అవి ఎనభై పాయింట్లు ఉంటాయండి. కానీ ఎనభై పాయింట్లు కూడా అక్కర్లేదు, ఇది యాభై పాయింట్లు ఉన్నా సరిపోతుంది అనమాట, హాఫ్ మీటర్. మీకు అర్థమైంది కదా. దీన్ని ఇలా నాలుగు మడతలు వచ్చే విధంగా ఫోల్డింగ్ అనేది మన వైపు, సరే క్లోజ్గా ఉన్న మడత మన వైపు ఉండేలా చూసుకోండి, ఓపెన్ అనేది ఆపోజిట్ వైపు ఉండేలా చూసుకోండి. మనకి కోటు యొక్క పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు కావాలి. మనకి కోటు యొక్క పొడవు పద్నాలుగు ఇంచులు కావాలండి. కింద వైపున కూర అనేది హెచ్చు తగ్గులుగా ఉందని పైనుంచి కొలిచి చూపిస్తున్నాను. ఇదిగోండి, పద్నాలుగు ఇంచులు హైట్ అనేది మార్క్ చేసుకోండి. దాదాపుగా సరిపోతుందండి. అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలు ఇంతవరకు కూడా సరిపోతుంది. నేను కుట్టేది ఇంటర్ ఫస్ట్ ఇయర్ అమ్మాయి అండి. అమ్మాయి సన్నగా పొడవుగా ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా హైట్ కావాలంటే పదిహేను ఇంచులు పెట్టుకోండి. కోట్ అనేది చిన్నగానే ఉంటుంది కదా, సరిపోతుందండి. లేకపోతే వన్ ఇంచ్ పెట్టుకోవచ్చు, సరేనా. ఇప్పుడు వచ్చేసి నేను ఈ లూజు మొత్తం మడత క్లోజ్గా ఈ మడత ఉంది కదా, ఈ మడత వచ్చేసి పదిన్నర ఇంచులు ఉండేలా చూసుకున్నానండి. అంటే నాకు ఖర్చులతో సహా వస్తుందన్నమాట. మీకు మరలా మెయిన్ లూజ్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఆరు ఇంచులండి. జాగ్రత్తగా కొలతలు చూసుకోండి, కోటికి ఈ మెజర్మెంట్ సరిపోతుందండి. షోల్డర్ మొత్తం ఆరు ఇంచులు పెట్టుకోండి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టుకోండి. ఇది కూడా ఇక్కడ ఆరు ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ కూడా ఆరు ఇంచులు ఉందో లేదో ఒకసారి ఇలా చెక్ చేయండి. ఆరు ఇంచులు కరెక్ట్గా ఉండాలి. షోల్డర్ ఆరు ఇంచులు, చంక డౌన్ కూడా ఆరు ఇంచులు. ఓకే, నెక్స్ట్ ఇలా స్క్వేర్లా ఇలా బాక్స్ వచ్చే విధంగా ఇలా లైన్ డ్రా చేసుకుని మధ్యలో వన్ ఇంచ్ అనేది మార్క్ చేయండి. మనం బ్లౌజులకి ఒకటిన్నర ఇంచులు పెడతాం కదా, ఇక్కడ వన్ ఇంచ్ సరిపోతుంది. ఈ విధంగా రౌండ్గా డ్రా చేయండి. ఇప్పుడు నెక్ విడ్త్ నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ అండి. మిగిలిన త్రీ ఇంచెస్ షోల్డర్ కోసం ఉంచేస్తున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ కొలుద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు.
మీరు ఎవరికి కుట్టాలనుకుంటున్నారో వాళ్ళ చెస్ట్ లూజ్ కొలవండి. చెస్ట్ లూజ్ ఎక్కడ కొలుస్తారు? పైన షోల్డర్ నుంచి కిందకి తొమ్మిదిన్నర ఇంచులు తిన్నంగా చుట్టు కొలత కొలవాలి. అంటే చుట్టూ టేప్తో గట్టిగా పట్టుకుని ఒక ఫింగర్ లూజ్ ఉండేలాగా కొలవండి, ఒక వేలు పట్టే లూజ్ ఉండేలాగా. మీకు లూజ్ వస్తుంది కదా, వచ్చిన దాన్ని నాలుగో భాగం రాయండి. అలాగే నాకు నాలుగు నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇంచులు చెస్ట్ లూజ్ వచ్చింది. ఇప్పుడు నడుము లూజు ఎనిమిది ఇంచులు, అంటే హాఫ్ ఇంచు తగ్గిందనమాట. ఖచ్చితంగా చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి తక్కువే ఉంటుందండి నడుము లూజ్ అనేది చెస్ట్ లూజ్ కన్నా. నాకు పైన ఎనిమిదిన్నర, కింద నడుము లూజ్ ఎనిమిది ఇంచులు వచ్చింది. మీకు అర్థమైంది కదా. మిగిలిన టూ ఇంచెస్ ఖర్చు కోసం ఉంచేసానండి. టోటల్ లూజు పదిన్నర వచ్చింది కదా, నాకు ఖర్చు కోసం ఆ రెండు ఇంచులు వదిలేసాను. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కటింగ్ చేస్తున్నాను. మీరు బాడీని పెట్టి కొలవండి, చెస్ట్ లూజు నడుము లూజు వచ్చిన దానికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అంటే వచ్చిన చుట్టుకొలత నాలుగో భాగం రాసుకోవాలండి ఇక్కడ, ఎందుకంటే మనకి నాలుగు మడతల మీద ఉంది కదా. మీరు చుట్టుకొలత కొలిచినప్పుడు టేప్తో గట్టిగా పట్టుకున్నాక ఫింగర్ పట్టేంత ఖాళీ ఉండేలా చూసుకోండి. కోట్ అనేది బాగా టైట్గా అయితే ఉండదు కదండి, లూజ్గానే ఉంటుంది. సో ఇప్పుడు back part front part separate చేసేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో నెక్ డౌన్ వచ్చేసి టూ ఇంచెస్ పెట్టాను. చూడండి, టూ ఇంచెస్ నెక్ డౌన్ పెట్టి ఇలా లైన్ మార్క్ చేస్తున్నాను. నెక్ విడ్త్ మనం మూడు ఇంచులు పెట్టాం కదా ఆల్రెడీ, అక్కడికే డౌన్ వచ్చేసి కిందకి రెండు ఇంచులు నెక్ డౌన్. ఇప్పుడు ఇలా ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ నెక్ అండి. ఇది డ్రా చేసుకున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. దాదాపుగా ఈ కొలతలు సరిపోతాయండి మీకు. మహా మారితే ఏమవుతుంది, చెస్ట్ లూజ్ అది హాఫ్ ఇంచ్ అటు ఇటు మారొచ్చు. హైట్ కావాలంటే వన్ ఇంచ్ పెంచుకోండి, దాదాపుగా సరిపోతుంది. ఎక్కువ హైట్ ఉండదు కోట్ వచ్చేసి పద్నాలుగు ఇంచుల హైట్ సరిపోతుంది. మీరు దాన్ని బట్టి ఎవరికైనా సరే ఈ మెజర్మెంట్స్తో కుట్టేయచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. మనం మామూలుగా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటాం కదా, అక్కడ కొంచెం వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. మామూలుగా తీసే రౌండ్ కన్నా చూడండి నేను ఎలా తీస్తున్నానో అక్కడి నుంచి తీసుకుంటూ రావాలి. ఇలా ఇలా పైకి కలిపేసేయండి. కోటుకి ఇలా తీసుకోవాలండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ వరకు ఇక్కడ కలిపేసేయండి. స్టార్టింగ్లో ఎక్కడ క్లాత్ అనేది కట్ చేయొద్దు, కానీ స్టార్టింగ్ నుంచి ఇలా కిందకి మార్క్ చేసుకుంటూ ఇలా కిందకి దిగే చోట వన్ ఇంచ్ అనేది పక్కకు మార్క్ చేసుకుని ఇలా రౌండ్గా కటింగ్ చేసుకోవాలి. కోట్ అనేది ఇక్కడ చంక దగ్గర నార్మల్ బ్లౌజులకి జాకెట్లకి ఉన్నట్టుగా కాకుండా కొంచెం ఇలా లోపలికి ఇలా ఉంటుంది, రెడీమేడ్ స్టైల్లో కనబడుతుంది కదా మనకి కోటు. అందుకోసం మనం ఇక్కడ ఈ విధంగా లోపలికి రౌండ్గా కటింగ్ చేసామన్నమాట. మీకు అర్థమైంది కదా. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ లోతు ఈ విధంగా తీయాలన్నమాట కోట్ కోసం. ఇక్కడ One and half inch mark చేసుకుంటూ రండి. అంటే పైనుంచి కింద వరకు కూడా ఇలా మధ్య మధ్యలో one and half inch mark చేసుకుని ఇలా చివరికి లైన్ డ్రా చేసేయండి. అంటే ఎక్కడ క్రాస్ అనేది రాకుండా స్ట్రైట్గా. ఓకే, ఇప్పుడు ఇక్కడ హైటు, ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి ఆరు ఇంచులు, సిక్స్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేయండి. ఇక్కడ నుంచి మరలా ఇంకొక సిక్స్ ఇంచెస్కి మార్క్ చేయండి. మీకు అర్థమైంది కదా? ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్, మరలా ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్. ఇది వచ్చేసి మనం మూడు ఇంచులు నెక్ విడ్త్ పెట్టాం కదా, అక్కడి నుంచి మనం రౌండ్గా కిందకి నెక్ డ్రా చేస్తామండి. సరిగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇదిగోండి, ఇలా మనం ఇలా ఇలా రౌండ్గా షేప్ ఇస్తాం. ఇది ఫ్రంట్ నెక్ చూడండి. ఇక్కడ మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి పెట్టండి. ఆ డాట్కి ఆ డాట్కి మధ్యలో హాఫ్ ఇంచు మార్క్ చేసి ఇక్కడి నుంచి ఇదిగోండి ఇలా ఈ డాట్ని కలుపుకుంటూ మరల ఈ డాట్లో కలిపేసేయాలి. మీకు ఇక్కడ వరకు అర్థమైంది కదా? ఈ రౌండ్ నుంచి ఇలా తిప్పేసేయడమేనండి. రౌండ్ లైను ఇలా వచ్చి ఈ డాట్ నుంచి మరలా ఈ డాట్కి తీసుకురావాలి. మధ్యలో హాఫ్ ఇంచ్ అనేది కొంచెం బయటకు ఉంటుంది అంతే. ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి డాట్కి వచ్చేసాం కదా, ఇక్కడ నుంచి ఇదిగోండి ఇలా కిందకి కలిపేసేయండి, ఇంక వదిలేసేయండి, ఇంక ఇంకా గీయక్కర్లేదు అనమాట. అక్కడి నుంచి ఆ డ్రా చేసింది ఇలా కిందకి కలిపేసేయడమే రౌండ్గా. అర్థమైంది కదా? ఇలా డ్రా చేసిన విధంగా ఇలా వచ్చి ఇక్కడి నుంచి ఇలా రౌండ్ తిప్పుతూ మరలా ఇలా రౌండ్ తిప్పుతూ ఇలా కలిపేసేయాలి. మనం కటింగ్లో కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా స్క్వేర్ టైప్ రాకూడదు. ఇక్కడ రౌండ్ వస్తుందా, మరలా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ వచ్చేయాలి. మరలా ఇది కూడా కత్తిరిని ఇలాగా తిప్పుకుంటూ రౌండ్గా తిప్పుకుంటూ వచ్చేయాలి. మన స్క్వేర్ టైప్ వస్తే కొంచెం షేప్ వేరే విధంగా తేలుతుంది అనమాట. ఇంతేనండి, అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. మా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి వీడియో నచ్చితే అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేయండి. మనకి ఫ్రాక్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, చూడండి. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ ఇస్తారు కదా, శారీలో బ్లౌజ్ పీస్ అన్నమాట. చూడండి, మనం ఇది ఎలా పడితే అలా నాలుగు మడతలు వేసి తీసేయడానికి లేదు. చూడండి, ఇక్కడ ఒక అమ్మాయి బొమ్మలు కనబడుతున్నాయి నాట్యం చేస్తున్నట్టు. మనం ఎలా అయితే అలా వేసేసామంటే అవి హెడ్లు ఏమో ఇటు కాళ్ళు అటు అలా వస్తుంది. ఒక పార్ట్కి ఏమో బాగుంటుంది, ఇంకో పార్ట్కి వచ్చేసి రివర్స్లో వస్తుంది. మనం చూసుకోవాలి, డిజైన్స్ ఏమైనా ఫ్లవర్స్ వచ్చినా ఇలా బొమ్మలు వచ్చినా చూసుకోవాలండి, రివర్స్ వచ్చేస్తుంది. ఇదిగోండి, నేను ఇలా ఆపోజిట్లో ఇలా పక్క పక్కన వేసి చూసుకుంటున్నాను అనమాట. అన్నీ అమ్మాయి బొమ్మలు ఉన్నాయి కదా, ఇలా నాట్యం చేస్తున్నట్టు డ్రాయింగ్ అయితే ఉంది. అదంతా కూడా పర్ఫెక్ట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్ కదా ఇది, నీట్గా కనబడాలి అంటే మనం ఇలా వేసి చూసుకోవాలి. లేకపోతే నాలుగు మడతల మీద ఇలా అడ్డంగా ఒక మడత వేసేసినా వచ్చేస్తుంది పార్ట్ అయితే. కాకపోతే ఈ బొమ్మలన్నీ రివర్స్ వస్తాయి, ఒక పార్ట్కు ఒకలాగా ఒక పార్ట్కు అలా వస్తుందండి. బ్యాక్ ఫ్రంట్ కూడా కరెక్ట్గా వచ్చే విధంగా మనం చూసుకోవాలి. ఈ బటర్ఫ్లైస్ కానీ ఇంకా ఏమైనా బెల్ ఉంటుంది కదా, బెల్ బెల్ బొమ్మలు ఉన్నా ఇలా డ్రాయింగ్స్ ఏమున్నా సరే డిజైన్స్ ఒకసారి చూసుకుని కట్ చేసుకోండి. ఇలా మనం ఇలా పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ మనకు అర్థమవుతుంది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. ఇదిగోండి మనకి ఈ అమ్మాయి బొమ్మలన్నీ కరెక్ట్గా వచ్చినాయి. మన ప్లెయిన్ అయితే మనం ఎలా అయినా కటింగ్ చేసేసుకోవచ్చండి, నాలుగు మడతలు వేసేసి ఒకేసారి వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీయాలి కదా మనం ఇందులో. చూడండి డిజైన్ ఎలా ఉందనేది ఒకసారి చూసుకొని మనం కరెక్ట్గా ఇలాగ లైనింగ్ పార్ట్ ఉంది కదా, లైనింగ్ పార్ట్ వేసేయడమే. బ్లౌజ్ పీస్ అంటే పెద్దగానే వస్తుంది కదండి, మన కోట్ అనేది క్లాత్ చాలా తక్కువే పడుతుంది, పెద్ద క్లాత్ ఏం పట్టదు, లూజ్ కూడా తక్కువే ఉంది కదా ఈ అమ్మాయికి. సో నేను మిగిలిన క్లాత్తో హిప్ బెల్ట్ అనేది రెడీ చేశానండి. అది నేను వీడియో తీయలేదు. హిప్ బెల్ట్ అయితే రెడీ చేసి ఇచ్చాను. క్లాత్ ఎక్స్ట్రా ఉంటే కనుక నేను చక్కగా ఇలా హిప్ బెల్ట్ రెడీ చేస్తాను, వాళ్ళు అడగకపోయినా సరే. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ అవి రెడీ చేసి ఇస్తుంటారండి క్లాత్ వేస్ట్ అవ్వకుండా. నేను అవి కూడా నేను వేరేసారి ఏదైనా వీడియో కటింగ్ చేసినప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట కోట్కి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, నేను కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగానే చెప్తానండి. నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అవుతారు, లేకపోతే స్కిప్ చేయకండి. ఇప్పుడు లైనింగ్ని పై వైపున పెట్టానండి నేను. చూడండి బ్యాక్ సైడ్ పెట్టలా, రెండు పార్ట్స్ ఇలా ఆపోజిట్లో పెట్టి పై వైపున పెట్టి జాయిన్ చేయాలి. చూడండి ఇలా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి మనం ఖర్చుకి ఎంత కావాలో అంత లైన్ మార్క్ చేస్తున్నాను. కొత్తగా కుట్టేవారు, ఫస్ట్ టైం కోట్ కుట్టేవారు నేను చెప్పినట్టుగా ఇలా డీస్ పీస్తో మార్క్ చేసుకోండి. ఎలా మనం ఎంతైతే ఖర్చు పెడతామో అంత కరెక్ట్గా ఒకే ఖర్చు ఉండాలి. స్టార్టింగ్లో ఎంతైతే ఖర్చుతో మొదలెట్టామో అంత ఖర్చుతో ఎండ్ అవ్వాలి. ఇక్కడ మాత్రం ఇలా వచ్చి ఇలా కుట్టాలి, ఈ సైడ్ కుట్టకూడదు. సరిగ్గా చూడండి, ఇక్కడ కుట్టకండి, ఇక్కడ నుంచి ఆ చివరి వరకు కుట్టాలి. మీకు అర్థమైంది కదా. అలాగే ఇక్కడ కూడా ముందు ఇలా మార్క్ చేసుకుంటే ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకి ఖర్చు అటు ఇటు కాకుండా ఉంటుందండి. ఇదిగోండి మనకు తెలుసు కదా, మనం మెడపట్టి అవన్నీ జాయిన్ చేసినప్పుడు ఎంత ఖర్చు పెడతామో తెలుసుగా మీకు. ఒక పాదం వెడల్పులో అంతే ఖర్చుతో చూడండి ఇలా కింద నుంచి ఇలా చంక వరకు, అంటే మళ్ళీ ఇక్కడ కూడా సైడ్ వదిలేయండి. అటు సైడ్కి వచ్చే దగ్గర ఇటు సైడ్కి వచ్చే దగ్గర కుట్టొద్దు, మిగతా అంతా కూడా కుట్టేసుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు ఈ డోరీ తీసుకోండి. ఒక డోరీ తీసుకుని రెండు పార్ట్ల మధ్యలో పెట్టండి ఇలా. ఇది ఎంత క్లాత్ తీసుకున్నానో చూడండి. ఇక్కడ నుంచి మొదలు బాడీ పార్ట్ ఎంత ఉందో అంతా ఉండి ఒక మూడు అంగుళాలు ఎక్స్ట్రా ఉంటే చాలు. మన బాడీ మీద వేసాం కదా ఇప్పుడు డోరీ, ఎక్స్ట్రా మూడు అంగుళాలు ఉంటే చాలండి. బాడీ పార్ట్ కన్నా కదలకుండా పిన్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే డోరీ కరెక్ట్గా అక్కడ ఎంత ఉందో, ఎంత ఎడ్జ్లో ఉందో దాని తిన్నగానే పెట్టాలండి. మీరు టేప్తో కొలుచుకోండి, మీకు అటు ఇటు వస్తే బాగోదు అనమాట. ఫ్రంట్ పార్ట్ తాళ్ళు కట్టుకున్నప్పుడు బాగోదు. కరెక్ట్గా ఒకేలా వచ్చేలాగా ఈక్వల్గా సేమ్ ప్లేస్లో వచ్చేలాగా పెట్టుకొని ఇలా పిన్ అనేది పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుందన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి ఎక్స్ట్రా ఎంత ఉంది నాకు, అక్కడి నుంచి చివరి బాడీ దాకా ఉన్నాక మూడు మూడు ఇంచులు ఎక్స్ట్రా ఉంది, సరిపోద్దండి. అంతకు మించి ఎక్కువ ఉంటే బాగోదు. అంటే డోరీ ఎంత తీసుకోవాలనేది మీకు ఐడియా ఉండదు కదా, అందుకోసం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఏదైతే మార్కింగ్ చేసామో ఆ లైన్ పై వైపునే ఇలా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి ప్రతి వీడియోది. ఇక్కడ డోరీ మీద కుట్టు వేసినప్పుడు రఫ్ చేయండి. నేను రఫ్ చేసి చూపించాను కదా, అంటే మనం డోరీ ఊడిపోకుండా ఉంటుందన్నమాట. కొంచెం రెండుసార్లు కుట్లు ఎక్కువగా వేసుకోవాలి డోరీ దగ్గర. మిగతా అంతా కూడా ఇలా ఏదైతే డ్రా చేసుకున్నామో డ్రా చేసిన విధంగా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చండి. మీరు సీనియర్సే అయితే కనుక ఇలాగా మార్కింగ్ చేయనవసరం లేదండి. కొత్తగా ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కోట్ని ఇలా మార్క్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్లో ఎంతైతే ఖర్చు ఉందో చివరి వరకు అదే ఖర్చుతో మనం స్టిచ్చింగ్ చేస్తాం, నీట్గా ఉంటుంది. కటింగ్ పర్ఫెక్ట్గా చేసినప్పటికీ స్టిచ్చింగ్ అనేది నీట్గా లేకపోతే ఫినిషింగ్ బాగోదండి. మనం ఫస్ట్ టైం కుట్టినా కూడా బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ రావాలి అంటే చిన్న చిన్న టిప్స్ అనేది పాటించాలి, ఓకేనా. ఇప్పుడు చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకుని ఈ నెక్ దగ్గర కార్నర్లో కట్స్ అనేది ఇచ్చుకోండి. చంక దగ్గర కూడా రౌండ్ తిరిగే చోట కట్స్ ఇచ్చుకోండి ఇలా, ఓకేనా. ఈ కింద కూడా రౌండ్గా కుట్టాం కదా, ఇక్కడ కిందన కటింగ్ రౌండ్గా చేసాను చూసారా, అక్కడ కట్స్ పెట్టుకొని ఇలాగా టర్న్ చేయండి. ఈ డోరీ అనేది కూడా మనకి బయటకు వస్తుంది అనమాట. ఇక్కడ మీకు బయటికి తీసినప్పుడు ఎక్కడెక్కడ కొంచెం ఇబ్బంది అవుతుందంటే షోల్డర్ దగ్గర ఇబ్బంది ఏం లేదండి, కొంచెం పిన్స్ ఉంటాయి కదా, సేఫ్టీ పిన్ కానీ గుండె పిన్ కానీ తీసుకుని మెల్లిగా కార్నర్స్ పైకి లాగాలంతే. చూసారా, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకా మనం బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేయాలి. చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ లైనింగ్ని బ్యాక్ పార్ట్ మెయిన్ క్లాత్ పైన పెట్టాలండి ఇలా.
ఇలా పెట్టేసి ఇంతకుముందు చెప్పాను కదా నేను ఫ్రంట్ పార్ట్కి ఎలా కుట్టాము, సైడ్ జాయింట్ దగ్గర మానేసి ఇదిగోండి ఇలాగా మరలా ఇలా కిందన, అంటే సైడ్ పార్ట్ అటు సైడ్ ఇటు సైడు కుట్టొద్దు, కింద వైపు కుట్టాలి, మళ్ళీ చంక భుజాలు నెక్ కుట్టాలండి. చూడండి కింద పార్ట్ కుట్టేసాం కదా, అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కటింగ్ చేసేయాలి. ఇప్పుడు ఈ చంక దగ్గర నుంచి స్టార్ట్ చేయండి. సైడ్ జాయింట్ వదిలేయండి, మనం ఓపెన్ ఉండాలి మనకి, ఇది మనం లోపల నుంచి తీయాలిగా, మళ్ళీ ఇలా కుట్టేసేయాలి. మన ఛానల్లో ఆల్రెడీ అంబ్రెల్లా frock cutting ఉంది, ఫ్రిల్స్తో కుట్టి గౌన్ కటింగ్ కూడా ఉందండి, చూడండి ఒకసారి. మీకు ఫుల్ సర్కిల్ కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. ఫ్రాక్స్ కటింగ్ అనేది నేర్చుకోవాలంటే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసి చెక్అవుట్ చేయండి. ఏ ఫ్రాక్ అయినా సరే ఇలా కోట్ అనేది కుట్టుకుంటే కనుక మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, చాలా బాగుంటుందండి. శారీస్ ఏమైనా న్యూ శారీస్ ఫ్రాక్లా డిజైన్ చేయాలనుకున్నప్పుడు ఇలా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, శారీలో బ్లౌజ్ పీస్తో ఇలా కోట్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చూసినా సరే మన వీడియోని అర్థమయ్యే విధంగానే నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానండి. మీరు వీడియోని ఒకటికి రెండు సార్లు చూసి కటింగ్ చేసి కుట్టేసేయచ్చు. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని వీడియోస్ మీకు ఎన్నో టిప్స్తో నేను షేర్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా బయటికి తీసుకురండి. తీసుకొచ్చేటప్పుడు మాత్రం షోల్డర్ దగ్గర మనకు కొంచెం టైం తీసుకుంటుంది. టైం తీసుకున్నా కూడా నీట్గా కార్నర్స్ అనేది పైకి రావాలండి. మనకి కంగారు కంగారుగా చేయొద్దు అసలు. కార్నర్స్ చివర బాగా షార్ప్గా పైకి లేచేలాగా పిన్స్తో బయటికి లాగండి. చిన్న చిన్నగా టైం తీసుకుని బయటికి లాగితే కార్నర్స్ అనేది షోల్డర్ చివర బాగా వస్తాయి. ఐరన్ చేసుకుంటే ఇంకా బాగా నీట్గా ఉంటుందండి. మనం ఎక్కడా కూడా కుట్టు అనేది బయటికి వేయట్లేదు కదా. చూడండి షోల్డర్ జాయింట్ చేస్తాము. మనకి కోటుని మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడ కుట్టు బయటకు కనబడదు, పైన కుట్టు కూడా వెయ్యం, అంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ చూడండి, సైడ్ జాయింట్ కూడా అలాగే చేస్తాను. పైన కుడుతున్నాను చూడండి, సైడ్ జాయింట్ పైన కుట్టి ఇప్పుడు లోపలికి తిప్పి పైన కుట్టేస్తున్నాను. ఇలా అయితే మనకు ఖర్చు కూడా ఉండదన్నమాట, కనబడదు. చూసారు కదా, మనకి రెడీమేడ్ స్టైల్లో నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇదిగోండి, మనం ఓవర్లాక్ కూడా చేయక్కర్లేదు. ఇలా ఇటువైపు కూడా మీకు ఇటువైపు కూడా చూపిస్తాను చూడండి. సైడ్ జాయింట్ అనేది పైన కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో పైనే కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత తిప్పి లోపల కుట్టు వేయాలన్నమాట. మీకు ఏమైనా ఈ మెజర్మెంట్స్తో కుట్టేసుకోవచ్చండి. నడుము దగ్గర ఏమైనా లూజ్ వస్తుంది అనుకుంటే కనుక మీరు ఇంకా సన్నగా ఉన్న వాళ్ళైతే డాట్స్ వేసుకోండి బ్యాక్ పార్ట్. అంటే అవసరమైతే మీకు ఒకవేళ వేసుకున్నాక మీకు ఇంకా బ్యాక్ లూజ్ అనిపిస్తే డాట్ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట. నేనైతే అమ్మాయి బాడీ కొలతలు తీసుకున్నాను కదా, ఈ కొలతలు దాదాపుగా సరిపోతాయండి. మీకు అవసరమైతే వన్ ఇంచ్ పెంచుకోండి హైట్. మనకిప్పుడు ఈ డోరీ ఉంది కదా, ఈ డోరీ చివర చిన్నగా క్లాత్ ఇలా రెడీ చేస్తున్నానండి. ఇవి పెద్దగా అయితే బాగోదు మనకి. ఫ్రాక్ నెక్కి అయితే నేను పెద్దగానే పెట్టాను, కానీ ఇవి ఫ్రంట్ పార్ట్ డోరీ కడతాం కదా, చాలా చిన్నగా ఉంటేనే బాగుంటాయి. చూసారా, ఇలా రెడీ చేసేసుకోవడమే క్లాత్. చాలా చిన్న పీస్ తీసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్లో నీట్గా కనబడడం కోసం చాలా చిన్నగా అయితే నేను ఇది కుడుతున్నాను. ఇంకా నేను త్వరలోనే ఇంకా ఈ కోట్ మోడల్లో చాలా రకాలైతే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం టైం అయితే పడుతుందండి. కట్ వర్క్ కూడా నేను డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. చూసారా, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Bye.